మాణిక్యం సూటు బూటు వేసుకుని ఆ ఒక ఆఫీస్కి పెద్ద చైర్మన్ అని అనుకుని ఫీల్ అవుతూ ఓ నానా రచ్చ చేస్తాడు. అయితే ఇక నాకు చైర్మన్ పదవి ఇస్తున్నావా, ఎండి పదవి ఇస్తున్నావా అన్నట్టుగా మాట్లాడతాడు. కానీ సీత మాత్రం ఒక్కసారిగా మాణిక్యాన్ని ప్యూన్ చేసి పడేస్తాడు. దాంతో ఇక మాణిక్యానికి అస్సలంటే అస్సలు నోట్లో నుంచి మాట రాదు. ఇక ఆ తర్వాత అభి చాలా కుట్రతో కూడిన ఒక ప్లాన్ వేస్తాడు. ఇంట్లోనే ఉంటూ హ్యాపీగా మందుని ఎంజాయ్ చేస్తూ ఉంటాడు. ఇదేంటి అని అడిగితే, నేను బయటకు వస్తుంటే అటు రామలక్ష్మికో సీతాకాంత్కో కనపడి దొరికిపోతున్నానని, అందుకనే ఇక నుంచి ఇంట్లో ఉండే మొత్తం కథను నడిపిస్తానని అంటాడు. ఈలోపు తన ఫ్రెండ్ మరి డబ్బులు తీసేసుకున్న తర్వాత ఏదో ఒక రకంగా రామలక్ష్మిని కూడా వదిలేస్తావా అంటే, రామలక్ష్మిని అసలు వదలనని, అంత అందాన్ని ప్రేమను వదులుకుంటే నా అంత పిచ్చివాడు ఉండడని, అయితే ఇంకొక మూడు నెలలు రామని రామాన్ని అక్కడే ఉంచి రామలక్ష్మిని ఎంత గుంజాలో అంత గుంజేసి ఆ తర్వాత రామలక్ష్మిని కూడా తెచ్చేసుకుని నా లైఫ్ని నేను సెటిల్ చేసుకుంటాను అని, ఎందుకంటే నా అంత తెలివైన వాడు మరొకడు ఉండడని, నేను సీత లాంటి మనిషినే బోల్తా కొట్టించానని చెప్పడంతో ఇక మొత్తం కుట్ర బయటపడుతుంది. మరొక వైపు మరొక వైపు ఏమో ఈ రామలక్ష్మి నన్ను అభిని కలపాలి అని చెప్పేసి దేవుడికి వేడుకుంటూ ఉంటుంది. కానీ సీత వాళ్ళ అమ్మ మాత్రం అభి గురించి డైరెక్ట్గా అడిగేస్తుంది. అసలు ఆ అబ్బాయి ఎవరమ్మా, మొన్న నీతో మాట్లాడాడు, ఈరోజు సీతతో మాట్లాడాడు, ఏకంగా మన ఇంటికి వచ్చేసాడు, అసలు ఏంటమ్మా విషయం అంటూ ప్రశ్నిస్తుంది. దాంతో ఇక అలాగా సీత వాళ్ళ అమ్మ అంటే శ్రీలత అడిగేసరికి ఏం మాట్లాడాలో అర్థం కాక షాక్కి గురయ్యి, తెలిసిన అతనండి, ఆ నాకు తెలుసు సీతా సార్కి తెలుసు అంటే, అతను తెలిసిన అతను కాదే, నేను ఎప్పుడూ అతన్ని చూడలేదే అంటూ ఆ అడిగితే, లేదు లేదు మీరు పొరపాటు పడ్డారు, ఆయన తను నాకు తెలిసిన అతనే అని చెప్పేసి మాట దాటేసి వచ్చేస్తుంది. ఈ విషయం అంతా కూడా సీతాకాంత్కి చెప్పడంతో సీత షాక్ అయిపోతాడు. ఇక అభిని ఇంటికి పిలవకూడదని చెప్పి నిశ్చయించుకుంటాడు. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.